తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మంతా సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, శుభం భూయాత్.
గురుగారు, ఇప్పుడు ఏలినాటి శని నడుస్తున్న టైంలో ఏదైనా శుభకార్యాలు అంటూ చేయొచ్చా? అంటే పెళ్ళిళ్ళు కానీ అలాంటివి చేయొచ్చు అంటారండి?
డెఫినెట్లీ అమ్మా. ఇప్పుడు ఏలినాటి శనికి వివాహానికి సంబంధం లేదు. వివాహానికి గురుబలం ఉండాలా చూసుకుంటాం, లగ్న బలం ఉండాలి చూస్తామన్నమాట. లగ్న బలం ఉంటుంది అప్పుడు మనకు వివాహం జరుగుతుందన్నమాట. సో అలాగే ఇప్పుడు చూస్తాను, ఇప్పుడు ప్రస్తుతానికి గురుబలం అంటే మేషరాశిలో గురుడు ఉన్నాడు ఉన్నాడు కంటే ఈ సంవత్సరం ఇప్పుడు మాట్లాడుకుంటుంటే తర్వాత వృషభంలోకి వెళ్తాడు మే ఒకటి నుండి. సో అప్పుడు మనకేంటంటే గురుబలం ఉంది కాబట్టి మేషరాశి వారు వివాహం చేసుకోవచ్చు, బాగానే ఉంది. సో ఒక్కొక్కసారి ఏంటంటే అలాగే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం కుంభంలో మనకు శనీశ్వరుడు ఉన్నాడు, ఒకవేళ మీనంలో ఉన్నాడు అనుకుందాం, మేషరాశిలో గురుడు ఉన్నాడు అనుకుంటాం. గురుడు శుభకార్యం చేయడానికి రెడీ అవుతాడు మేషరాశి వారికి. అలాగే ఏలినాటి శని ప్రభావం కూడా వాళ్ళ మీద ఉంటుంది. అలా ఉన్నప్పుడు అంటే శని ప్రభావం జరుగుతున్నా గురుబలం ఉంది కాబట్టి మన శుభకార్యానికి ఎటువంటి ఆటంకాలు జరగవు. అయితే ఏంటంటే శని ప్రభావం ఎక్కడ చూపిస్తుంది? గురుడు యోగం ఇస్తాడు, శని పీడనం ఇస్తాడు కాబట్టి స్ట్రెస్ లెవెల్స్ ఇస్తాడు. శుభకార్యం చేయడానికి కూడాను మనకు ఒక్కొక్కసారి ఏంటంటే డబ్బు కుదురుతుంది, కుదరపోతుంది, మనం అనుకున్న కమిట్మెంట్ ప్రకారం అన్నీ చేయగలుగుతాం, చేయలేకపోతాం. చూసారా, వివాహానికి అన్ని కమిట్మెంట్స్ మనం ఫుల్ఫిల్ అవ్వకుండా ఇబ్బంది పడుతుంది. లాస్ట్ మినిట్లో కొన్ని స్ట్రెస్ లెవెల్స్ మనం రిసీవ్ చేసుకుంటాం పెళ్ళిళ్ళలోని. ఎందుకు అవుతుందంటే మనకి ఏలినాటి శని ప్రభావం వెనకాల తగులుతుంది కాబట్టి. గురుబలం ఉంది కాబట్టి వివాహం చేస్తున్నాం, శని ప్రభావం ఉంది కాబట్టి పీడనం కూడా తగ్గుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అబ్బాయికి ఉంది, అమ్మాయి ఉంది, వీళ్ళిద్దరూ అబ్బాయికి ఏలినాటి శని ఉంది, గురుబలం కూడా ఉంది అనుకుందాం. పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరుగుతుంటే ఆ పెళ్ళి అవ్వడానికి ఆ ఎంగేజ్మెంట్ వివాహం జరిగే టైంలోని ఆ మధ్యలో ఎన్నో పీడనాలు జరుగుతూ ఉంటాయి ఇద్దరి మధ్య.
ఇప్పుడు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఉంటే అసలు ఏ విధంగా ఉంటుందండి ఏలినాటి శని?
ఇద్దరిలో ఒకరికి ఉన్నా సరే దాని ప్రభావం అనేది మ్యారేజ్ ముందు వరకు ఉంటుంది. మ్యారేజ్ అయిన తర్వాత ఒకవేళ అబ్బాయికి అనుకోండి, అబ్బాయి ఇండివిజువల్గా దాన్ని రిసీవ్ చేసుకుంటాడు. అదే అమ్మాయికి ఉందనుకోండి ఏలినాటి శని ప్రభావం, దాని ప్రభావం అబ్బాయి మీద కనబడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ అమ్మాయి మన ఇంటికి వస్తుంది, ఇల్లు ఇంటి పేరు మార్చుకుని గోత్రం మార్చుకుని వస్తుంది. సో ఆ అమ్మాయి ఏలినాటి శనితో మన ఇంటికి వస్తుంది అంటే అది ఉన్నంతకాలం దానికి స్ట్రెస్ లెవెల్స్ అబ్బాయి కూడా ఎంతో కొంత ప్రభావం ఉంటుంది, భర్త మీద ఉంటుందన్నమాట. సో అంచేత మనం వివాహం చేసేటప్పుడు కూడా మనం మిగిలిన దశలు ఎలాగున్నాయి అవి కూడా చూస్తాం. గోచార రీత్యా లగ్న బలం ఎలాగుంది చూస్తాం, తర్వాత లగ్న పంచమ భాగ్యాధిపతులు ఎలా ఉందో చూస్తాం, వన్ ఫైవ్ నైన్ కాంబినేషన్స్లో ఇలా రకరకాలుగా వివాహం పొంతన చూసిన తర్వాత పెళ్లి చేస్తాం. ఆ పొంతన మధ్యన ఏలాంటి అనేది పెద్ద లెక్కలోకి తీసుకోం. అందుకే పెళ్ళైన తర్వాత స్ట్రెస్ అందరికీ అలవాటు అయిపోతుంది, అందరికీ ఉంటారు.
అవును.
ఈ కాలంలో స్ట్రెస్ లెవెల్స్ తీసుకొని వాళ్ళు ఎవరున్నారు? కోటీశ్వరుడికి ఎంత పెళ్ళైన మన నుండి ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. కొత్త వ్యక్తి మన ఇంట్లోకి వచ్చినప్పుడు అలవాటు పడడానికి కనీసం ఒక ఐదు ఆరు నెలలు పడుతుంది కదా.
దానికి సంబంధించి ఇంకే ఏ శని ఏం అవసరం లేదు.
అవసరం లేదు. సో శని శని ఉన్నవాడు కొంచెం ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాల్సి వస్తుంది. మామూలుగానే పెళ్ళి అనగానే ఒక స్ట్రెస్ లెవెల్. ఎవ్వరు పెళ్లి చేసుకుని మొన్న నుండి హ్యాపీ, అన్లెస్ అంటే లవ్ మ్యారేజ్ పెద్దవాళ్ళు యాక్సెప్ట్ చేసి ఈ రకరకాల మ్యారేజ్లు ఉన్నాయి కదండి. మళ్ళీ లవ్ మ్యారేజ్ కూడా కొన్ని దోషాలతో ఇప్పుడు మాట్లాడుకుంటాం, ఉంటే కానీ లవ్ మ్యారేజ్ జరగదని. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి శనీశ్వరుడు ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉంది కదా అని వివాహం ఆపడానికి అయితే లేదు. వివాహం యాజ్ ఈజీగా గురుబలం ఉంటే మనం చేసేసుకోవచ్చు కాబట్టి అది చూసుకోవడం, లగ్నాలు మ్యాచ్ అయితే వెళ్ళిపోవచ్చు. కానీ ఆ యోగం అయిన తర్వాత ఈ యొక్క దీని ప్రభావం ఎంతో కొంత చూపిస్తుంది, దాన్ని కూడా మనం రిసీవ్ చేసుకోవడం. ఇది మాత్రం పెళ్ళిని ఆపదు. ఏలినాటి శని అనేది పెళ్ళి ఆపడాలి కానీ ఏం చేయొద్దు.
పెళ్ళిళ్ళు అయితే
ఓన్లీ స్ట్రెస్ లెవెల్స్ చేస్తుంది తప్ప ఇంకేం చేయదు.
అంటే పెళ్ళికి ముందు ఏమైనా పరిహారం అంటూ చేసుకోవచ్చండి?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ. ఏలినాటి శని కానీ రాహు దశ నడుస్తున్నా, కేతు దశ నడుస్తున్నా అలాంటప్పుడు ఏంటంటే మనం చూసుకుని ఇంకొక రెండు మూడు నెలలు పెళ్ళి ఉన్నాకంటే ఈ శనికి సంబంధించిన దాన ఇవ్వడము, శనికి సంబంధించిన అభిషేకం చేయించడం, శనికి సంబంధించిన తైలాభిషేకం చేయడము, అలాగే శనికి సంబంధించిన రకరకాల పూజలన్నీ ఉంటాయి. అది ఇంకా నాకు ఏలినాటి శని మొదలైపోయింది, వివాహం కూడా సెటిల్ అయింది అనుకుంటే ముందు శని ప్రభావం కావాల్సిన ప్రక్రియలన్నీ చేసేసుకుంటే వివాహ వ్యవస్థలో మనం చేసే ప్రయాణంలో ఎక్కడ ఆటంకం లేకుండా దిగ్విజయంగా మనం పెళ్లి చేసుకుంటే బెటర్గా అయిపోతుందన్నమాట.
చేసుకోవాలి. పెళ్ళికి ముందు చేసుకున్న కొంచెం బెటర్ అండి.
సో ఇవన్నీ రకరకాల రెమెడీస్ మళ్ళీ శనీశ్వరుడికి చేస్తారు. రకరకాల ఆంజనేయ స్వామి చేయడం కాదు, శనీశ్వరుడికి చేస్తారు, శివుడికి చేస్తారు, ఇలాగా నల్లగా ఉన్న అమ్మవారి విగ్రహానికి చేస్తారు శనీశ్వరుడికి.
జపాలు
ఇంకా నవగ్రహాల్లో శనీశ్వరుడికి ప్రత్యేకమైన పూజ చేస్తారు. అలాగే శని సింగనాపురం వెళ్తారు. రకరకాలుగా చేసుకోవడం అంటూ ఉంటుంది. కాబట్టి ఈ రెమెడీస్ మళ్ళీ అగైన్ మనం డిపెండ్స్ అపాన్ the astrology అని దాన్ని విశ్లేషణ చేసుకుని మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
గురుగారు, ఈ ఏలినాటి శని వల్ల ఇప్పుడు సంతానం పరంగా ఏమైనా సమస్యలు ఉంటాయంటారా? అంటే పెళ్ళైన తర్వాతకి వీళ్ళకి?
నా పెళ్ళైన తర్వాత సంతానం సంబంధించిన సమస్యలు అయితే ఏమి ఉండవమ్మా. మనకు ఎలాంటి శని ప్రభావం ఉంది, గురుబలం ఉంది అంటే వివాహం జరిగింది, ఆ పీడనం ఫస్ట్ ఎంతకాలం ఉంటే అంత వన్ ఆర్ టూ ఇయర్స్ ఆ పీడనం అయితే మనకు ఉంటుంది. ఆ పీడనం ఉంటూ యోగాలో ముందుకు వెళ్తాం కూడా, స్ట్రెస్ లెవెల్స్ తీసుకుంటూ యోగాలో ముందుకు వెళ్తాం. సో అంతప్ప అదేమీ ఇబ్బంది పెట్టదు. దానివల్ల సంతానానికి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అంటే అటువంటిది ఏమి ఉండదు. సంతానం వల్ల మన యొక్క కర్మ సిద్ధాంతం ప్రకారం జరుగుతుంది. మన పంచమ భావము ఎలా ఉంది, పంచమ భావంలో ఏ గ్రహాలు ఉన్నాయి, పంచమ గ్రహం మీద ఏ గ్రహ దృష్టి ఉంది, శుభ దృష్టి ఉందా, పాపగ్రహ దృష్టి ఉందా, దాని బేసిన సంతానంలో సత్సంతానం కలుగుతుందా, చెడు సంతానం కలుగుతుందా, అదే సంతానంలో ఇంకేమైనా దోషాలు వస్తాయా, పిల్లలు పుట్టగానే మనకు రకరకాల మన దోషాలు అన్నమాట. అంటే ఏంటి, పిల్లడు అంత భాగ్యవంతుడిగా పుట్టడం, పిల్లడు పుట్టడం అదృష్టం కలిసి రావడం, లేకపోతే హ్యాండిక్యాప్గా పిల్లడు పుట్టడం, ఇవన్నీ రకరకాల మెడికల్ ఆస్ట్రాలజీ మనకు చూపిస్తాయి. సో ఏంటంటే సంతానానికి ఏళ్ళనాటి సంబంధం లేదు. ఏళ్ళనాటి సమయంలో వివాహం చేసుకుంటాము, చేసుకున్న తర్వాత మనం చేసే ప్రాసెస్లో సంతానం ఇమీడియట్గా జరిగింది అనుకుంటాం, జరిగితే దానికి ఎఫెక్ట్ ఏం కాదు అది.
ఓకే.
సో సంతానం ఆపుతాడని అనుకోవడం చాలా పొరపాటు. అది సంతానం ఓన్లీ పంచమ భావం చూస్తాము, పంచమ భావంలో ఎటువంటి సంతానం కలుగుతుందని చూస్తాం. లగ్నం చూసేటప్పుడు కానీ వివాహ పొంతనం చూసేటప్పుడు కానీ పంచమ భావం ఎలా ఉంది ఇద్దరిది చూస్తాము. దాన్ని బేస్ చేసుకుని ఎటువంటి సంతానం కలుగుతామని చెప్తాం.
సో సంతానానికి ఏలినాటి శనికి మనకు సంబంధం లేదు.
సంబంధం లేదంటారు.
సో మనం ఏలినాటి శని ఉంటున్నప్పుడు సంతానం కలుగుతుందంటే సంతానం ఆడపిల్లలకి ఎక్కడ గర్భ పిల్లలు బయటకు వచ్చారు కదా. సో మనకేంటంటే దిగువ భాగాన జరుగుతున్న ఆపరేషన్ అనుకోండి, ఏదనుకోండి, శనీశ్వరుడు కూడా అక్కడే ఉంటాడు. సో ఒకటి జరగచ్చు, కొంత సంతానం జరుగుతుంది, కానీ ఈ ఆపరేషన్ జరిగినప్పుడు అందరికి నెల రోజులు అది క్యూర్ అయిపోతే ఇంకో పదిహేను రోజులు ఎక్కువ పట్టచ్చు ఆ సమయంలో స్ట్రెస్ లెవెల్స్. లేకపోతే ఆఫ్టర్ ఆపరేషన్ కొంచెం రెండు మూడు నెలలు ఎక్కువ టైం తీసుకోవచ్చు రికవరీ అవ్వడానికి. ఇలాంటిది ఏదో జరుగుతుంది తప్ప సంతానం వెళ్ళకూడదని కానీ లేదా సంతానం జరగదని కానీ ఆ సమయంలో మాట అట్లాంటిది ఏం లేదు. అది శనీశ్వరుడు చేసే పని కాదు. అది సంతాన కారకత్వానికి వివాహ కారకత్వానికి కూడా శని ఒక ఒక భాగం, ఒక టెన్ పాయింట్స్ ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటాయి, ఉంటేనే జరుగుతుంది అనమాట. శని లేనిది ఏమీ జరగదు భూమి మీద, శనీశ్వరుడు లేనిది. సో అంచేత దాన్ని తప్పుగా అనుకోకలేదు. అన్లెస్ అంటే some problem is in fifth house, దాని సంతానం గురించి మనం ఆలోచించుకోవాల్సి వస్తుంది.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
శుభం భూయాత్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.